హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారల్లా? మంచిగున్నారా? ఈరోజు నేను నా కిచెన్లో ఏం తయారు చేసిందో చూస్తున్నారా? గోల్డెన్ గోల్డెన్ కలర్స్ చిట్టి చిట్టి గుంట కవలాలు చేసిన గుంట పొంగలాలు కూడా అని కూడా కొన్ని ఏరియాలలో అంటారు కదా. సో ఫ్రెండ్స్, ఈ గుంత పొంగనాలోకి కాంబినేషన్గా పచ్చి కారం చేసిన రోటి పచ్చడి ఇదైతే ఇందులోకి జబర్దస్త్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదేమో పప్పుల పొడి సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చు. ఇదంతా ప్రాసెస్ అయితే సూపర్, చిన్న పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తింటారు. ఇది అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా కాంబినేషన్. ఇదైతే ఈ పచ్చి కారం సూపర్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ప్రాసెస్ చూసిన తర్వాత మీరైతే ఇట్లా తయారు చేసుకుని తినుండ్రులా. మరి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మనమైతే ముందు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ఈ గుంట పొంగలాల కోసం ముందైతే ఈ దోశ పిండి అండి, అంటే నీళ్ళు ఎక్కువగా కలుపుకోవద్దు ఎప్పుడైనా దోశ పిండికి మనము, ఎందుకంటే గుంట పొంగలాలు వేసుకోవాలంటే కావు కదా. సో ఇప్పుడు ఇది ఏమి కలపనటువంటి దోశ పిండి అంతే. ఇందులోనే ఒక 2 చిటికెలంత తినే సోడా వేసిన తర్వాత ఇందులోనే తగినంత ఉప్పు. ఇది కొంచెం అట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు ఏం పోయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం గట్టిగానే ఉండాలి కదా పిండి, ఇట్లా ఉండాలి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దీంట్లోకి మనం ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుకుందామంటే, ఇందులోకి సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అట్లనే ఇది పచ్చిశనగపప్పు, నానబెట్టిన శనగపప్పు ఒక 2 గంటలు అట్లా నానబెడితే సరిపోతుంది. అట్లనే తర్వాత దీంట్లోకి జీలకర్ర, జీలకర్రతో పాటు కొత్తిమీర మరీ ఎక్కువ ఏం అవసరం లేదు, తక్కువనే. ఒకవేళ మాకు ఎక్కువ కావాలి కొత్తిమీర కంటే వేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది అలా కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాము. ఇందులోకి పచ్చిమిర్చి ఏం తురుము కానీ ఇట్లా కోసి పెట్టుకోవడం కానీ అట్లా ఏమి వేయలేదు నేను. జస్ట్ ఈ 4 ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకున్నా. ఇది మంచిగా ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లా మంచిగా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ పిండిని గుంత పొంగలాలో పెనం మీద వేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ మీద ఈ గుంట పొంగనాల పెనం పెట్టుకున్నా. ఈ పెనం పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క గుంటలో కొంచెం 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 నూనె వేసుకుంటా రావాలి ఫ్రెండ్స్.
నూనె వేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ నూనెను స్ప్రెడ్ చేయాలి. అంటే మొత్తము పైన అంచుల దాకా ఈ నూనె అంటాలన్నట్టు. లేకపోతే నూనె లేని చోట ఏమవుతుందంటే మనం ఈ పిండి వేయంగానే కథం ఫెవిస్టిక్ లాగా అతుక్కపోతుంది. <laughs> సో ఇప్పుడు మనం ఇట్లా నూనెని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాం మంచిగా. ఇట్లా స్ప్రెడ్ చేయడం అయిపోయిన తర్వాత ఈ గుంత పొంగనాలను ఇందులో ఈ ఒక్కొక్క గుంటలో వేసుకుంటాం. అయితే ఇవి చాలా పెద్ద పెద్దగా అస్సలు వేసుకోవద్దు ఫ్రెండ్స్. పిండి చూసిండ్రా ఎట్లుందో, ఇది పెద్ద పెద్దగా వేసుకోవద్దు, చిన్నగా వేసుకోవాలి. చిన్నగా వేసుకుంటేనే లోపలంతా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్నగా వేసుకోవాలా. పెద్ద గుంట ఉంది కదా అని అంత పెద్దగా వేసుకుంటే లోపల కొంచెం పచ్చి పచ్చి ఉంటుంది, బాగుండదు. సో అందుకోసమని నేను చిన్న చిన్నగానే వేస్తాను. ఇవైతే చిన్న పిల్లలు కూడా ఎంత టేస్టీగా తింటారంటే, మళ్ళీ ఇందులోకి నేను పచ్చి కారం అని చెప్పిన కదా ఫ్రెండ్స్, అది కూడా చాలా చాలా కమ్మగా ఉంటుంది. దీని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను నేను. ఇప్పుడు జస్ట్ పైన పైన ఎక్కడన్నా ఆయిల్ లేదు అనిపిస్తే జస్ట్ అట్లా 1 డ్రాప్ వేసుకోవచ్చు. కింద ఉన్న నూనెనే చూసారా ఇట్లా పైనకి స్ప్రెడ్ అయింది కదా. ఇప్పుడు నేను దీని మీదకి ఒక్క 2 మినిట్స్ ఇట్లా మూత పెట్టేసుకున్నా. ఇప్పుడు మనము దీన్ని రివర్స్ తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా గోల్డెన్ కలర్ వస్తే మంచిగా ఉడికినట్టు. దీన్ని తిప్పుకొని సేమ్ కిందది కూడా ఇదే కలరు రావాలా. చూడండి ఈజీగా వస్తుంది, ఏం అతుక్కుంటలేదు చూసిండ్రా ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అంతా నూనెను స్ప్రెడ్ చేసినాం కదా, నువ్వు స్ప్రెడ్ చెయ్యనప్పుడు అది మొత్తం అతుక్కపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా అనగానే వచ్చేస్తుంది. వెరీ వెరీ స్మూత్గా సూపర్ ఉంటాయి, అద్దరిపోతుంది ఫ్రెండ్స్ తింటేనైతే. ఇప్పుడు ఇది ఇంకొక నిమిషం కాగుతుంది, కింద రెండో వైపు కాలుతుంది అనమాట. ఫ్రెండ్స్ గుంట పొంగలాలు అయితే మంచిగా అయినాయి పొంగనాలు. ఇప్పుడు తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా ఎంత ఈజీగా ఎంత నీట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. పెంక కూడా అంటే ఒక్కటి కూడా అతకకుండా మంచిగా వచ్చేసినాయి. ఇట్లా గోల్డెన్ కలర్లో ఇట్లా రావాలి. ఇప్పుడు గుంట కవలాలు, గుంట పొంగలాలు పేరు ఏదైతే ఏంది, ఐటమ్ అయితే ఇదే కదా ఫ్రెండ్స్. ఇట్లనైతే ఇవి రెడీ అయినాయి గోల్డెన్ కలర్లో. సో దీంట్లోకి నేను ఇప్పుడు పచ్చిమిర్చి కారం పచ్చడి, రోటి పచ్చడి అని చెప్పినా కదా, ఆ పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎట్లా చేసుకోవాలో దీంట్లో కాంబినేషన్ అద్దరిపోతుంది. అది ఇప్పుడు ప్రాసెస్ చేద్దామా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పచ్చి కారం రోటి పచ్చడి కోసం అయితే ఇట్లా ఒక మంచి కుండనైతే రెడీ చేసుకుంటా. అంటే కుండ అంటే మట్టి గిన్నె అన్నమాట. ఇందులోకి ఇది మంచిగా వేడెక్కింది. ఇప్పుడైతే కొంచెం ఇందులోకి నూనె పోస్తున్నా. నూనె వేసుకున్న తర్వాత కొంచెం అంత జీలకర్ర, ఆ జీలకర్ర కొంచెం అంత అట్లా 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 వేడి కాగానే దీంట్లోకి మనము కొంచెము ఒక 10 మెంతులు అన్నమాట వేసుకున్నాం. మెంతులు వేసుకున్న తర్వాత ఇందులోకే మనము ఇది ఎక్కువ వేడైంది అనుకోండి ఫ్రెండ్స్ మాడిపోతాయి. సో ఒక 15 పచ్చిమిర్చిలు ఇట్లా కడిగేసి ముక్కలు చేసుకున్నాం. ముక్కలు చేసి వేసుకోవాలి ఎప్పుడైనా, ఎందుకంటే అవి ముక్కలు చేయకపోతే అది చిట్లి మన మొహం మీద పడే ఛాన్స్ ఉందిలా. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా నేను ఇట్లా వేయించుతున్నా. పచ్చిమిర్చి ఎక్కువ ఉంది, ఇందులోకి టమాటా ఒక్కటంటే ఒక్క టమాటా ఫ్రెండ్స్, జస్ట్ అట్లా ఫ్లేవర్ అంతే, జస్ట్ ఒక్కటంటే ఒక్కటే. పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలా. ఒక 4-5 అంటే 4 తీసుకున్నా ఎల్లిపాయలు. ఇవి కూడా ఎట్లా అంటే ఇవి కూడా చిట్లుతాయి ఫ్రెండ్స్. ఇది కూడా సగం సగం ముక్క చేసి వేసుకోవాలి. చాలా చాలా సార్లు చాలా మంది కళ్ళు కూడా పోయినాయి అని కూడా చదివిన నేను న్యూస్ లో అయితే. అంటే ఇప్పుడు మనం ఇలా చుంచి వేయడం వలన అది చిల్లడానికి ఛాన్సే ఉండదన్నమాట. దాన్ని మనం అట్లా అరెస్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఇది మంచిగా వేగాలి. ఈ మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి వాసన అయితే అబ్బబ్బబ్బబ్బ కమ్మగా వస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. ఈ మట్టి కుండలో చేసిన వంటకాలు కూడా యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా మన గిన్నెలలో వేరే గిన్నెలలో వేసుకున్న దానికి, మట్టి దాంట్లో వేసుకున్న దానికి టేస్ట్ అదర్స్ అన్నమాట. సో ఇప్పుడు ఇట్లా వేగుతుంటేనే ఒక్కటంటే ఒక్కటే కదా టమాటా, ఇది ముక్కలు కోసుకొని దీంట్లోనే వేసుకున్నా. ఇది కూడా దీంతో పాటు కలుపుతున్నా. అట్లానే ఇందులోకి చిటికెడంతనే ఉప్పు, ఎక్కువ కాదు, జస్ట్ అట్లా కొంచెమే 1 పించ్ అట్లా వేసుకొని కలుపుతున్నా. ఇవి ఇంకా కొంచెం వేగనిద్దాం ఫ్రెండ్స్ ఇట్లనే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచిగా మొత్తము వేగినాయి సూపర్ గా. ఇప్పుడు మనము ఒక్క 30 సెకండ్స్ ఇప్పుడు లాస్ట్ లో మనం ఇట్లా కొత్తిమీర జస్ట్ ఇట్లా చుంచి వేస్తున్నా నేను అంతే. ఫస్ట్ నుండి వేస్తే ఏంటంటే మొత్తం అంతా ఎక్కువ వేగుతుంది, మాడుతుంది కదా. సో అందుకని జస్ట్ ఎండింగ్ లో అట్లా వేసిన కొత్తిమీర ఆకును. ఇంకా ఇందులో వేరే ఏ ఆకులు అవసరం లేదు.
ఎంత మంచిగా కలర్ఫుల్గా రెడీ అయినాయి చూసిన వల్ల. ఇప్పుడు దీన్ని మనము చల్లార్చుకుందాం ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత రోట్లో వేసుకొని దంచుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మంచిగా ఇట్లా చల్లారింది. ఇప్పుడు దీన్ని ఇట్లా పక్కన పెట్టుకొని ఒక చిన్న రోలును పెట్టుకున్నా. దీంట్లో ఇది మనం కొంచెం కొంచెం వేసుకుంటా మనం దంచుకుందాం. కొంచెం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటా దంచి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇది మిక్సీలో వేసుకోవద్దు. మిక్సీలో వేసుకుంటే ఏమవుతుందంటే స్మాష్ అయిపోతుంది, రోటి పచ్చడి టేస్ట్ రాదు ఫ్రెండ్స్. ఈ గుంత పొంగలాలకు ఇట్లా చేసుకుంటేనే అది కమ్మగా ఉంటుంది టేస్ట్. సరేనా ఫ్రెండ్స్? మొత్తం అంతా అయ్యేసరికి చూడుండ్రి, ఇట్లా ఇంత వస్తే సరిపోతుంది చట్నీ. ఇప్పుడు దీన్ని మనము ఒక గిన్నెలోకి అయితే ఎత్తుకుంటున్నా. ఇలా రావాలి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అప్పుడు పచ్చికారము గుంత కవలలోకి. ఇలా ఫ్రెండ్స్ మొత్తానికైతే గుంత పొంగనాలు ఇట్లనైతే రెడీ అయింది. ఇందులోకి కాంబినేషన్గా ఇట్లా తయారు చేసి పెట్టుకున్న రోటి కారం, పచ్చి కారం రోటి పచ్చడి ఇది ఇట్లా జబర్దస్త్ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇందులోకి ఇంకా సైడ్గా పప్పుల పొడి అంటారు కదా, అంటే పుట్నాలల్లో ఉప్పు కారం వేసి పట్టాలి, మిక్సీ పట్టుకోవాలి అంతే. ఈ కాంబినేషన్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రెడీ అయింది. ఇది చిన్న పిల్లలు కూడా ఈ పచ్చి కారము చపాతీలోకి కానీ, గుంత కవలలోకి కానీ, దోశలోకి కానీ, అన్నంలోకి కూడా టేస్ట్ అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. చిన్న పిల్లలు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. సో ఇది ఈరోజు నా కిచెన్లో గుంట పొంగలాలు అండ్ రోటి పచ్చి కారం పచ్చడి. ఎట్లున్నాయి friends? Please subscribe to my channel, like and share. Bye bye friends.